ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యులు హోంమంత్రి గారు. ఇలా హోంమంత్రి లేకపోవడం దురదృష్టకరం తెలంగాణ రాష్ట్రానికి. ఇంత పెద్ద law and order issue maintain చేయాల్సినటువంటి ప్రత్యేకమైన మంత్రి గారు ఉండాలి. అది సీఎం గారి దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర శాఖ ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. 16వ తేదీన సెక్రటరియట్లో సీఎం గారు రివ్యూ ఉన్నట్టు వార్తలు వచ్చినాయి. అధికారిక ప్రకటన ఇంతకుముందే వచ్చింది. 16వ తేదీ జిల్లా కలెక్టర్లు, సిపిలు, ఎస్పీలతో నిర్వహించేటువంటి సీఎం గారి సమీక్షలో ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్కు సంబంధించినటువంటి అంశాలు ఎంత తీవ్రమైనటువంటి నేరాలు ఈ రాష్ట్రంలో జరిగినాయో, ముఖ్యంగా పూర్వపు వరంగల్ జిల్లాలో జరిగినాయో ప్రత్యేకమైన సమీక్ష చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే సాధారణ మహిళలకు రక్షణ లేదు, సాదాసీదా కుటుంబాలకి రక్షణ లేదు, సామాన్యమైనటువంటి ప్రశాంత జీవనానికి ఇలా భంగం కలుగుతున్న తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. అసలు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిల్లాలో వారికి 10 నుంచి 11 శాసనసభ్యులు కూడా ఇటీవల తయారైంది. ఆ 10 మంది శాసనసభ్యులు వాళ్ళ ప్రవర్తన ఒక తీరుంటే ఈ 11వ నంబర్ అయినటువంటి కడియం శ్రీహరి గారి ప్రవర్తన మరోలా ఉన్నది. ఇవాళ అధికార పార్టీ శాసనసభ్యులుగా చలామనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ నియోజకవర్గాల ప్రజల యొక్క సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? ప్రజల బాగోగుల పట్ల, వారి ప్రశాంత జీవనం పట్ల, వారికి రక్షణ కల్పించేటువంటి బాధ్యత పట్ల, పల్లెలకు, గ్రామాలకు, పట్టణాలకు సంబంధించిన మౌలిక వసతుల పట్ల అసలు మీకు అవగాహన ఉందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ అంటూ లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు అసలు తెలంగాణ ప్రభుత్వ పాలన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉందా లేదా అనే పరిస్థితి వల్ల చర్చ జరుగుతూ ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మేమందరం శాసనసభ్యులు ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 అసెంబ్లీ నియోజకవర్గాలకు 1600 కోట్ల రూపాయల సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, చెక్ డ్యాములు కానీ, హాస్పిటల్ నిర్మాణానికి డబ్బులు కానీ, పల్లె దవాఖానాలు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, మహిళా బిల్డింగ్లు కానీ, మసీదులకు, చర్చిలకు పునర్నిర్మాణం స్ట్రెంథనింగ్ కోసం స్పెషల్ డెవలప్మెంట్ నిధులు కానీ, ఈ రకంగా 1600 పైచిలుకు కోట్ల రూపాయల నిధులు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు తీసుకొచ్చినాము. టెండర్లైన పనులు ఎక్కడ? పనులు ప్రారంభమైన పనులను ఆపుతున్నారు అధికార పార్టీ శాసనసభ్యులు, మంత్రులు. టెండర్లు కాని పనులను మొత్తమే అబేన్స్లో పెడతా ఉన్నారు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎస్డిఎఫ్ కింద ముఖ్యమంత్రి గారి కోట, ఎస్డిఎఫ్ కింద ఉమ్మడి వరంగల్ జిల్లాకు దాదాపు 250 కోట్ల నిధులు వచ్చినాయి. వరంగల్ నగరానికి టఫెడ్కో కింద 200 కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఎక్కడ కూడా పనుల పురోగతి లేదు. ఇలా ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ అభివృద్ధి నిరంతరం. గతంలో మేము తెచ్చినటువంటి నిధులు గ్రామాలకు బీటీ రోడ్లకు, గ్రామాల్లో సీసీ రోడ్లకి, అక్కా చెల్లెలకు మహిళా బిల్డింగ్స్కి తెచ్చినటువంటి నిధులు ఎక్కడా అని చెప్పి నేను ఇవాళ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు మంత్రులను, 11 మంది శాసనసభ్యులను మేము అడగదలుచుకున్నాం. అయ్యా, ఎన్ని రూపాయలు తీసుకొచ్చిన? 7 నెలలు కంప్లీట్ అయిపోయింది. 7 నెలల 10 రోజులైంది. పైసా వచ్చిందా ఉమ్మడి వరంగల్ జిల్లాకు?